మొన్న సంక్రాంతికి సినిమా రిలీజ్ డేట్ల విషయంలో జరిగిన రచ్చతో దిల్ రాజు వెనుకబడిపోయాడు. చిరంజీవి సపోర్ట్ చేసిన హనుమాన్ అద్భుత విజయం సాధించింది. దీంతో ఇటువంటి పరిస్థితులు మళ్ళా రాకూడదని దిల్ రాజు కంకణం కట్టుకున్నాడు. పాపం అది జరిగేలా లేదు కదా, మళ్ళా అలాంటి పరిస్థితి రిపీట్ అయ్యేలా ఉంది. సంక్రాంతికి చిరంజీవి విశ్వంభర వస్తున్న నేపథ్యంలో తండ్రితో తనయుడు ఢీకొట్టనున్నారా? ఇలా జరగకుండా దిల్ రాజు ఏం చర్యలు తీసుకోనున్నాడు? ఆ సంగతులేంటో తెలుసుకుందాం. నేను Shanti, welcome to Deeksha Media. Power star Pawan Kalyan O G September ఇరవై ఏడున రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేసుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ దేవర అక్టోబర్ పది లాక్ చేసుకోగా, అల్లు అర్జున్ పుష్ప టూ ఆగస్టు పదిహేనున వస్తున్నట్లు ప్రకటన చేసేశారు. ఇలా అందరూ మేము వస్తున్నాం తప్పుకోండి తప్పుకోండి అంటూ ముందుకెడుతుంటే దానికి తగ్గట్లే చిన్న సినిమాలు, మిగిలిన సినిమాలు రిలీజ్కి ప్రణాళికలు సిద్ధం చేసేసుకుంటున్నారు. అసలు సమస్య శంకర్ దర్శకత్వం వహిస్తున్న గేమ్ చేంజర్ తోటే. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రకటించిన సినిమాల కంటే ఎప్పుడో మొదలైన షూటింగ్ నేటికి నిరంతరంగా జరుగుతూనే ఉంది. సమాంతరంగా కమల్ హాసన్ ఇండియన్ టూ ఒక్కసారిగా తెర మీదకు రావటం దిల్ రాజుకు మింగుడు పట్టం లేదు. దీని ఇంపాక్ట్ గేమ్ చేంజర్ షూటింగ్ నత్తనడకన నడుస్తూనే ఉంది. పలానా చోట పలానా టైంలో షూటింగ్ ఉందని అనౌన్స్ చేసుకోగలుగుతున్నారే తప్ప ఇప్పటికే సాలిడ్గా సినిమా రిలీజ్ ఎప్పుడో చెప్పలేకపోవటం సీనియర్ డిస్ట్రిబ్యూటర్ నిర్మాత అయిన దిల్ రాజుకు పెద్ద సవాల్గా మారింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ వారి వారి సినిమాల డేట్లు ఇప్పటికే ప్రకటించేశారు. సంక్రాంతికి వద్దాం అనుకుంటే చిరంజీవి విశ్వంభర ఉండనే ఉంది. చిరంజీవితో పోటీకి దిల్ రాజు వెళ్ళడనుకుందాం. ఒకవేళ వెళ్ళినా తనయుడు రామ్ చరణ్ ఒప్పుకోడు. ఈ సమీకరణాల దృష్ట్యా సెప్టెంబర్కి వద్దామని గట్టిగా నిర్ణయించుకున్నాడు. కానీ పాపం శంకర్ అనుమతి లేనిదే ప్రకటించలేని దుస్థితి. ఈ కారణాల చేత కక్కలేక మింగలేక అన్నట్లుంది మన దిల్ రాజు పరిస్థితి. సెప్టెంబర్ నెలలో గేమ్ చేంజర్ వస్తుందో రాదో అని తెలియాలంటే మరికొద్ది కాలం ఆగాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.